అందరికీ నమస్కారం. మందులు వాడకుండా, డాక్టర్ని కలవకుండా మీకు మీరే మీ ఓన్ డాక్టర్గా ఉండి మీ జాయింట్స్ పెయిన్ తగ్గించుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? చేయొచ్చు. దానికి ఏమొక నేనున్నా కదా, మీకు ఏమీ నేర్పిస్తా, నేర్పించడానికి మన వీడియోలు కదా. ఎక్కడైనా సరే జాయింట్లో మీకు రక్త ప్రసరణ తక్కువ అవుతూ ఉంటుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడైనా సరే సపోజ్ మనం మోకాలు తీసుకున్నాం అనుకోండి, మోకాళ్ళు అంటే జాయింట్ ఏదైనా సరే ఎక్కడైనా మీకు పెయిన్ అనేది వచ్చిందనుకోండి, అక్కడ లాక్టిక్ యాసిడ్ అని చెప్పి తయారవుతుంది. అంటే మన మజిల్ మూమెంట్ వల్ల లాక్టిక్ యాసిడ్ తయారయ్యి అది అక్కడ పూల్ అవుతుంది. దాన్ని లాక్టిక్ యాసిడ్ పూల్ అంటారు. అది సర్క్యులేషన్తో పాటు అక్కడి నుంచి డ్రైన్ అయిపోవాలి, అక్కడ పూలింగ్ కాకూడదు. మొత్తం అక్కడ పూల్ అయితే ఏమవుతుందంటే మెల్లగా వాపు వచ్చేస్తూ ఉంటుంది, నొప్పి పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉండవలసిన దానికన్నా ఎక్కువ డిపాజిట్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా నొప్పి వస్తుంది కదా. అందుకని దీనికి కావాల్సినటువంటి మెయిన్ థింగ్ అక్కడి నుంచి ఆ లాక్టిక్ యాసిడ్ని డ్రైన్ చేయాలి. డ్రైన్ చేయాలంటే అక్కడి నుంచి తీసేయాలి. తీసేయాలంటే ఏం చేయాలి? ఇంజక్షన్ గుచ్చి పీకుతామా? కాదు, చేయలేము. న్యాచురల్గానే బాడీ చేయాలి. ఇప్పుడు ఈ జాయింట్ పెయిన్స్కి ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ కూడా తీసుకుంటే చేశారు. దాంట్లో చాలామందికి మందుల కన్నా, టానిక్ల కన్నా, ఇంజక్షన్ కన్నా కూడా ఇంట్లో చేసుకునేటువంటి పద్ధతులు చాలా అద్భుతంగా రిలీఫ్ ఇస్తాయి. ఈవెన్ ఫిజియోథెరపీలో వాడేటువంటి పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ కూడా అంత రిలీఫ్ ఇవ్వు అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్ రీసెర్చ్ చేశారు. దాన్ని ఆ రీసెర్చ్లో నేను మీకు చెప్తున్నా ఏందో తెలుసా? హాట్ అండ్ కోల్డ్ ఫోమెంటేషన్ అంట. అంటే ఎక్కడైతే మీకు సపోజ్ జాయింట్ పెయిన్ ఉందనుకోండి, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, మోకాళ్ళ దగ్గర లాక్టిక్ యాసిడ్ పూలు మనకు తయారవుతుందంటే ఫస్ట్ అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచాలి కదా. ఏం చేయాలి? బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ కావాలి. బ్లడ్ వెజల్స్ ఉబ్బితే పైనుంచి బ్లడ్ అనేది కిందకి వస్తుంది. ఆ బ్లడ్ వెజల్ ఎక్కడ ఉబ్బాలి? మన మోకాళ్ళ దగ్గర ఉబ్బాలి. ఏం చేయాలంటే హాట్ వాటర్ బ్యాగ్ పెట్టాలి. ఒక హాట్ వాటర్ సంచి ఉంటుంది కదా, రబ్బర్ బ్యాగులు కూడా దొరుకుతాయి మనకు బయట. దాంట్లో వేడి నీళ్ళు పోసి దాన్ని పెట్టవచ్చు. ఓకే, కాపడం పెట్టడం అంటారు కదా, అది చేయొచ్చు. అది చేస్తే ఒక్కసారిగా బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరుగుతుంది. ఒక 5 నిమిషాలు కంటిన్యూస్గా పెట్టాలి. పెట్టేసరికి బ్లడ్ సర్క్యులేషన్ కూడా అదే పనిగా నువ్వు పెట్టాగానే బాడీలో ఉన్నదంతా అడిగి రాదు. స్టార్టింగ్ పెట్టగానే ఒక 3-4 నిమిషాలు స్పీడ్గా వచ్చేసి తర్వాత నార్మల్ అయిపోతుంటుంది. అందుకని ఒక 5 నిమిషాలు పెట్టాలి. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది అక్కడ అని మనకు అనిపిస్తుంది 5 నిమిషాల తర్వాత ఐస్ పెట్టాలి.
ఐస్ అటువంటిది రబ్బర్ బ్యాగ్ ఒకటి తీసుకొని దాంట్లో ఐస్ పెట్టేసి ఆ ఐస్ బ్యాగ్ దాని మీద పెట్టాలి. 2 నిమిషాలు పెట్టాలి. అప్పుడేమవుద్దంటే కొంచెం బ్లడ్ సర్క్యులేషను నార్మల్ అవుతున్నప్పుడు మనం ఐస్ పెట్టాక షింక్ అయిపోద్ది, ఆగిపోద్ది బ్లడ్ సర్క్యులేషన్. 2 నిమిషాలు ఆగిపోయేసరికి బాడీ ఏం చేస్తుంది, అరే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది, మొత్తం అక్కడ పదండ్రా ఏదో అయిందని చెప్పి మొత్తం బ్లడ్ అంతా అటు డైవర్ట్ చేస్తుంది. మళ్ళీ అది తీసేయాలి. అది తీసేసి ఈసారి మళ్ళీ హాట్ వాటర్ బ్యాగ్ పెట్టాలి. పెడితే ఏమవుద్దంటే మొత్తం మన గుండెలో లబ్డబ్ లబ్డబ్ అని ఎలా కొట్టుకుంటుందో అటువంటి పల్స్ ఇక్కడ ఫీల్ అవుతారు మీరు. నిజంగా చెప్పాలంటే మోకాళ్ళు ఏ జాయింట్కి అయితే మనం అప్లై చేస్తున్నాము, ముఖ్యంగా మోకాళ్ళకే చెప్తున్నారు, ఆస్టియో ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లేదా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి remedy ఇది. ఒక 2 బ్యాగులు రెడీ చేసుకోవాలి. 5 నిమిషాలు హీట్ పెట్టాలి, 2 నిమిషాలు కోల్డ్ పెట్టాలి. ఆల్టర్నేట్ మీరు ఆడుకోవచ్చు బ్లడ్ సర్క్యులేషన్ అంతా. అక్కడి నుంచి నాకు వద్దు ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ అంతా అక్కడికి ఏమీ రావద్దు అనుకున్నాను అనుకోండి, ఐస్ పెట్టేసి కూర్చోండి అంతే. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ రాదు. మీరు చూస్తే పైనుంచి తెల్లగా అయిపోద్ది కదా. అక్కడ బాగా బ్లడ్ సర్క్యులేషన్ నాకు కావాలంటే హీట్ పెట్టండి, రెడ్గా అయిపోద్ది కదా, మీ కళ్ళతో మీరే చూస్తారు కదా. ఆ రెడ్ వైట్ రెడ్ వైట్ జరగాలి. కనీసం ఒక 15-20 నిమిషాలు రోజు ఇలా, అంటే 15-20 నిమిషాలు ఒక సెషన్ వంతున, పొద్దున సాయంత్రం 2 టైమ్స్ మనం కానీ చేయగలిగితే మీ మోకాళ్ళ నొప్పి ట్యాబ్లెట్ వేసుకున్నంత ఈజీగా తగ్గిపోతుందండి. స్టార్టింగ్లో దాని ఎఫెక్ట్ అనేది చాలా స్లోగా ఉంటుంది. అంటే పెట్టగానే ఒక 2-3 గంటలకు అయిపోద్ది, మళ్ళీ వాడాల్సి వస్తుంది. కానీ వాడగా వాడగా ఏం చేస్తుందంటే ఒకసారి పెడితే కనీసం 24 గంటల వరకే దాని ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది, సింపుల్ ఉంటుంది, అసలు ఎటువంటి మెడిసిన్తో పని లేదు. అద్భుతమైనటువంటి రిలీఫ్ మీకు వస్తుంది. ఓన్లీ ఎవరికైనా ఫెసిలిటీ ఉన్న వాళ్ళైతే ఇంకొకటి కూడా చేయొచ్చు, డౌచ్లు అంటారు. అంటే హాట్ వాటర్ ఒక ప్రెషర్ పంప్ గన్తో వచ్చినట్టు వస్తుంది, ఫోర్స్గా వస్తుంటుంది పైప్ పెడితే. అటువంటిది పైప్ ఉంటే ముందు hot water non stop 5 minutes కొట్టాలి, ఫోర్స్గా కొట్టాలి. మన ఆశ్రమంలో కూడా ఉంటుంది అది, గన్నుతో కొట్టేది ఉంటుంది. అదొక 5 నిమిషాలు కొట్టి తర్వాత 2 minutes cold water కొట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ చల్లగా ఉంది, మళ్ళీ దాంట్లో ఏమో ఐస్ ఏమి ఎక్కలేదు, డైరెక్ట్ కొట్టడమే. ఆడుకున్నట్టు ఉంటుంది. 5 నిమిషాలు దీంతో ఆడుకోండి, 2 నిమిషాలు దాంతో ఆడుకోండి, చాలు, మీ మోకాళ్ళ నొప్పి తగ్గిపోతుంది. ఇంకా ఆడుకునేది ఇంకోటి చెప్పనా, తొట్టు ఉంటుంది కదా మామూలుగా, ఆ తొట్టులో వేడి నీళ్ళు పోయాలి. వేడి నీళ్ళు పోసి మీరు తొట్టి మీద కూర్చొని మీ కాళ్ళు నీళ్ళలో ఉండాలి, ఆడించండి కాసేపు, అటు ఇటు ఆడించండి. ఓకే, ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు అది చేసిన తర్వాత ఇంకొక తొట్టులో చన్నీళ్ళు పెట్టండి, కూర్చోండి, మళ్ళీ తొట్టి మీద కూర్చోండి, 2 నిమిషాలు ఆడించండి. దీని మీద 5 నిమిషాలు, లేకపోతే దీని మీద 10 నిమిషాలు, దాని మీద 5 నిమిషాలు, ఇలా కాళ్ళు ఊపుతూ ఊపుతూ ఆడుకోండి, ఏదో పాటలు పాడుకోండి, ఇది మాయమైపోద్ది. అది చేస్తే చాలా సింపుల్ థింగ్, కాకపోతే కొంచెం అరేంజ్ చేసుకోవాలి, మనం టైం ఒకటి కేటాయించాలి. ఇది చేస్తే, ఇది ఇచ్చి చెప్పాను కదా, ఇది ఇచ్చినంత రిలీఫ్ ఏ ట్రీట్మెంట్ ఇవ్వట్లేదని చెప్పారు. కొద్ది రోజులకి మాయమైపోతుంది అసలు. మీకు అక్కడ నొప్పి అనే మాట ఏమి ఉండదు. ఓన్లీ మోకాలు కాదు, ఏ జాయింట్కైనా సరే దీన్ని చేయాలి. సరేనా? మరోసారి మరో పెడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.